అలా చేయలేని రోజు సినిమాలు మానేస్తాను అంటున్నారు మట్కా డైరెక్టర్ కరుణకుమార్. సెట్లో కూడా స్టార్ హీరోలుగా ఉండే ఆర్టిస్టులను హ్యాండిల్ చేయడం నాకు కాస్త కష్టంగా ఉంటుంది కానీ తన స్టార్ హీరో ఇమేజ్ని బయటపెట్టి సెట్స్లో అందరితో హుందాగా ఉంటారు Varun Tej. Palasa nineteen seventy eight సినిమాను ఎంత స్వేచ్ఛగా చేశానో అంతే హాయిగా మట్కాని తీశాను. ఇరవై ఏళ్ల తర్వాత కూడా మట్కాలోని వరుణ్ నటన గురించి చెప్పుకుంటారు. వరుణ్ లుక్స్ విషయంలో చిరంజీవి గారి గెటప్స్ను రిఫరెన్స్గా తీసుకున్నా. అని దర్శకుడు కరుణకుమార్ అన్నారు. వరుణ్ తేజ్ హీరోగా నటించిన చిత్రం మట్కా. ఈ చిత్రంలో మీనాక్షి చౌదరి, నోరా ఫతేహి హీరోయిన్లు. విజయేందర్ రెడ్డి తీగల, రజనీ తాళ్లూరి నిర్మించిన ఈ చిత్రం గురువారం విడుదలవుతుంది. ఈ సందర్భంగా కరుణకుమార్ మాట్లాడుతూ బర్మా నుంచి వైజాగ్కు శరణార్థిగా వచ్చిన వాసు అనే వ్యక్తి కథే ఈ మట్కా. రతన్ ఖత్రి జీవితాన్ని మట్కాగా తీయలేదు. రతన్ ఖత్రి ఏం చేసి ఉండేవాడోనని ఆలోచించి ఓ ఐడియాతో ఈ స్ర్కిప్ట్ని రాశాను. మట్కా గేమ్ గురించి కూడా ప్రేక్షకులకు అర్థమయ్యేలా చూపించాం. మొబైల్ ఫోన్స్ లేని రోజుల్లో కూడా దేశం మొత్తం ఒక నెంబర్ని ఓ వ్యక్తి అతి తక్కువ సమయంలో ఎలా పంపాడు అనే పాయింట్ ఈ సినిమాలో ఆసక్తికరంగా ఉంటుంది. జీవీ ప్రకాశ్ కుమార్ మంచి సంగీతం, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు. విజయేందర్ రెడ్డి, రజనీ చాలా సపోర్ట్ చేశారు. సినిమా అనేది కళతో కూడిన వ్యాపారమని నా అభిప్రాయం. నా నిర్మాతలు లాభపడాలనే కోరుకుంటాను. అందుకే ఎక్కువ ఫుటేజీని కూడా చిత్రీకరించను. నా ప్రతి సినిమాలో కూడా నా మార్క్ ఫిల్మ్ మేకింగ్ సెన్సిబిలిటీస్ ఉంటాయి. అలా చేయలేని రోజున సినిమాలు మానేస్తాను అని తెలిపారు.